Kalyandurg Telugu Desam party MLA అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు నామినేషన్ ఘట్టం ఎంతో అట్టహాసంగా సాగింది. జనమే మనం, మనమే జనం అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు నామినేషన్కు కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అశేష జన వాహిని తరలివచ్చింది. వాల్మీకి విగ్రహానికి పూలమాలలు వేసి ఉదయాన్నే గాంధీజీ, అంబేద్కర్, కనకదాసు విగ్రహాలకు కూడా పూలమాలలు వేసి నివాళి అర్పించారు అమిలినేని సురేంద్రబాబు. సురేంద్రబాబు నామినేషన్ ఘట్టానికి భారీగా తరలివచ్చారు కళ్యాణదుర్గ నియోజకవర్గ ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు. పెద్ద ఎత్తున టీడీపీ నినాదాలు చేస్తూ అమిలినేని సురేంద్రబాబుకు మద్దతు తెలుపుతూ జనమే మనం అన్నట్టుగా జనసంద్రమైన కళ్యాణదుర్గంలో అమిలినేని సురేంద్రబాబు నామినేషన్ ఘట్టం ఎంతో అట్టహాసంగా సాగింది.
పరిపాలించిపోయిన ఈ మంత్రి ఏమీ చేయలే. అలాగే ఇప్పుడు పోటీ చేస్తున్న మన రంగయ్య ఏం చేశారంటే ఏమీ చేయలేదు. అతను కీలుబొమ్మగా మారే అవకాశాలు ఉన్నాయి. నిజంగా మన నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతంగా మిగిలిపోయింది. అలా మిగిలిపోవడానికి ఇక మీదట వీలు లేదు. నన్ను మీలో ఒకరుగా చూసుకుంటారని ఆశిస్తున్నా. ఖచ్చితంగా మీలో ఒకరుగా ఉంటాను. ముఖ్యంగా మనకి బైరవారదిబ్బ ప్రాజెక్ట్, బైరవారదిబ్బ ప్రాజెక్ట్ మన కళ్యాణదుర్గ ప్రజల జీవనాడి. ఆ జీవనాడిని మనం ఎటువంటి పరిస్థితుల్లో అయినా, ఏ ఏ కష్టాలు వచ్చినా, ఏ వచ్చినా కూడా రాబోయే 2.5 సంవత్సరంలో పూర్తి చేసి మీ అందరూ మెప్పు పొందాలని ఆశిస్తున్నా.
ధైర్యాన మేరునగం, దయలో నా హిమాలయం, నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా, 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 సురేంద్రన్న.
గణమంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మ.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.